పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం గుమ్మలక్ష్మీపురం మండలం బాలేసు సచివాలయం పరిధిలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం మాజీ ఉప ముఖ్యమంత్రి, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి, కురుపాం నియోజకవర్గ ఎమ్మెల్యే పాముల పుష్ప శ్రీవాణి ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఎమ్మెల్యే పుష్ప శ్రీవాణి మాట్లాడుతూ ప్రజాశ్రేయస్సే జగనన్న ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. బాలేసు పంచాయతీ ప్రజలు ఎమ్మెల్యేకు మంగళహారతులతో స్వాగతం పలికి వాళ్ళ అభిమానాన్ని చాటుకున్నారు. గ్రామంలో ప్రతి గడపకు వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరిస్తూ ప్రజలు అందుకున్న అనేక సంక్షేమ పథకాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం బాలేసు పంచాయతీ పరిధిలోని రేగిడి, కర్లగండ, బాలేసుగూడ, గాండ్ర సందర్శించి అక్కడ కూడా గడప గడప కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆమెతో గుమ్మలక్ష్మీపురం మండల అధ్యక్షుడు కుంబురక దీనమయ్య, జెడ్పీటీసీ మండంగి రాధిక, వైస్ ఎంపీపీ నిమ్మక లక్ష్మణరావు, సర్పంచ్ కళావతి, మండల అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
నేను పెన్షన్ ఇంటికి వస్తుందా? జగనన్న ప్రభుత్వంలో లక్ష ముప్పై వేల వరకు వచ్చింది మీకు. వెళ్ళొస్తాము. మోడీ ఆసరా, రైతు భరోసా, పెన్షన్ వస్తున్నాయమ్మా. నేను జగనన్న ప్రభుత్వంలో ఇవన్నీ మీకు వస్తున్నాయా? అవుతుందిలే. మీ ఆయన చనిపోయారు కదా, మ్యూటేషన్ చేసి నీకు పెడతారు, సరేనా? అవునమ్మా. అమ్మే పెన్షన్, రైతు భరోసా, ఆసరా అమ్మా. పెన్షన్ వస్తుందా? ఏమన్నా రైతు భరోసా, ఆసరా.
వేయమన్నా భూమి కట్టే డబ్బు.